ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
మెడికల్ విజిట్ చేసింది.
ఉంటుంది.
నమస్తే అండి. నాకు ఆర్కే గారు బ్రెడ్ ఇవ్వటానికి దూరం తీసుకొచ్చారు. నాకు ప్రతిదానికి ఆర్కే గారే. నాకు నన్ను బతికించిందే ఆర్కే గారు. ఫస్ట్ నుంచి నాకు అన్నం పెట్టింది ఆర్కే గారు. ఇవాళ నేను ముద్ద తింటున్నానంటే ఆర్కే గారి ద్వారానే తింటున్నాను. నన్ను ఆశ్రమంలో చేర్చింది ఆయనే. అమ్మాయి చనిపోయినప్పుడు కూడా డైలీ భోజనానికి కూడా ఇచ్చింది ఆయనే. నేను చనిపోయినా కానీ మట్టి చేసేది కూడా ఆయనే. ఆయనతోనే ఉంది నా బతుకంతా. ఆయనే నాకు అంతా, ఆర్కే గారే. నేను చాలామందిని అడిగాను కానీ ఏ పని జరగలేదు. ఇప్పుడు కూడా ఫోన్ చేశాను ఒక వ్యక్తికి, అయితే స్విచ్ ఫోను బిజీలో పెట్టుకున్నాడు. ఏదో పెద్ద గొప్ప చెప్పేశాడు ఒకసారి, నేనే చేశాను, నేనే పెట్టాను అని చెప్పుకున్నాడు. ఇంకేం చెబుతాడని నేను ఎంత నుంచున్నాను అక్కడే. ఈయన ఆర్కే గారిని చూసేటప్పటికి నోరు బంద్ అయిపోయింది. నన్ను బట్టి నేను ఈ గుడివాడలో నిలబడి నిలబడ్డాను, ఓ ముద్ద తింటున్నాను. ఆయన లేక ఆయన అనేది పరిచయం అయిపోతే నేను ఏ రోజునో చని చనిపోతాం అయ్యేది. నన్ను బతికిచ్చింది, రెండుసార్లు బతికిచ్చింది నన్ను ఆర్కే గారే. విజయవాడ ఆసుపత్రికి జాయిన్ చేసేది ఇక్కడి నుంచి అంబులెన్స్ మాట్లాడి, నా తోడు నాకు పక్కన ఎవరు లేకపోయినా కానీ ఒక కుర్రోడు మాట్లాడి డబ్బులు ఇచ్చి మళ్ళీ అతనికి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు లక్ష్మణరావు గారు ఆరోగ్యం క్షీణించడం వల్ల ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేపిస్తే రక్తం కావాలని చెప్పడంతో మన ఆర్కే వారియర్స్కి తెలియజేయగానే గాది చరణ్ కుమార్ అంటే ఒకరోజు పనికి వెళ్తే దగ్గర దగ్గర ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు వస్తాయి. మరి ఆ పనిని కూడా ఆపుకుని రక్తదానం చేస్తే ప్రాణదాతల కండి అనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన లక్ష్మణరావు గారికి రక్తం ఇవ్వడం జరిగింది. మా ఆర్కే వారియర్స్ తరపున గాది చరణ్ కుమార్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు నాకు పరిచయం కాడి నుంచి అయ్యా నాకు ఎవరు లేరు, నా పరిస్థితి ఏంటి అని చెప్తే అతన్ని నా తండ్రిలా భావించి అతను ఒక ఆశ్రమంలో పెట్టి ఆహార పదార్థాలు అందించడమే కాకుండా ఆయన ఆరోగ్య స్థితులు కూడా తెలుసుకొని ఎప్పటికప్పుడు ఏమండి నీకు నేనున్నాను నేను భరోసా ఇచ్చి ఇప్పుడు దాకా ఆయన ఆరోగ్య పరిస్థితిని సరిగ్గా చూసుకోవడం జరిగింది. ఈ రెండు సార్లు ఆయన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ ఆయనకి నిలకడగా ఉన్నాక మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది, మళ్ళీ ఆయన వెళ్తూ ఉన్నాడు. ఎందుకంటే నేను ఇంత ఇంత చెప్పడం చెప్పడం అంటే కేవలం మనం ఇప్పుడు నేను నేను కాదు, మనం మనందరం బాగుంటే ప్రపంచం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. అంతేగాని నాకెందుకు అంటే ఎందుకంటే ఇలాంటివి అవుతుంది. మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో నేను ఈ గుడివాడ పట్టణంలో సేవా కార్యక్రమం చేసుకుంటూ నా అనేవాళ్ళు ఎవరో లేకపోయినా సరే నా వాళ్ళుగా నేను ఆలోచించుకుని వాళ్ళందరికీ సేవ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన గుడివాడ నియోజకవర్గ గౌరవనీయులు శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు కూడా పదవిలోకి ఎక్కిన వెంటనే ఆ డ్రైనేజ్ వ్యవస్థ కానీ మున్సిపాలిటీ సిబ్బందితో కానీ ఈ డెంగ్యూ, ఎందుకంటే వర్షాకాలం రాగానే ముందు డెంగ్యూ జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మహానుభావుడు వెంటనే ఆ డెంగ్యూ రాకుండా మున్సిపల్ సిబ్బందికి కఠిన చర్యలు చేపించి ప్రజలను కూడా అవగాహన, ఎందుకంటే మన గుడివాడ పట్టణ అభివృద్ధి జరగాలంటే ప్రతివాడు ప్రతివాడు కూడా పనిచేయాలి. నాకెందుకంటే ఏం లేదు, ఎందుకంటే యువతే దశ దిశ మార్చాలంటే యువతే యువతే మెయిన్. ఆ యువత కూడా రక్తదానం గురించి అవగాహన, పరిశుభ్రత గురించి అవగాహన, ఎందుకంటే ఎవరికి వాళ్ళు నేను నా కుటుంబం అనుకుంటున్నారు కానీ మన గుడివాడ పట్టణ అభివృద్ధి గురించి దేశం గురించి పట్టించుకున్న నాదుడే లేదు. అట్లీస్ట్ ఒక ఇరవై నాలుగు గంటలో ఒక పది నిమిషాలైనా సరే మా గుడివాడ పట్టణ అభివృద్ధి గురించి మన వంతు సహాయం, ఎందుకంటే అందరూ ఎందుకంటే ప్రతిదీ కూడా మన ఎమ్మెల్యే గారు ఏమీ చేయలేరు, మనకున్న దాంట్లోనే ఏదో విధంగా గుడివాడ పట్టణ అభివృద్ధి చేసుకుంటూ, ఎందుకంటే ఎవరో రావాలి చెత్త నేను ఎవరో తీయాలని కాకుండా మన ఇంటి పరిధిలో ఉన్న రోడ్డుని మనం శుభ్రం పరుచుకుంటే ఈ డెంగ్యూలు ఈ జ్వరాలు కూడా రాకుండా ఉంటాయి నా ఆలోచన. ఏదేమైనా సరే మంచి అభివృద్ధి గురించి పోరాడుతున్న వెనిగండ్ల రాము గారికి మా సామాజికవేత్తలు అందరూ భరోసాగా ఉంటారని, ఆయన చేదురువాదుగా ఉంటూ మన గుడివాడ పట్టణం అభివృద్ధికి మేము తోడ్పడతామని మనస్ఫూర్తి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, thank you.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.